లహరి పెళ్లి చూపులు చెడిపోయినందుకు ఆనంద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. నిన్నటికి నిన్న ఆవిడ కుటుంబం గురించి, కుటుంబానికి ఉన్న గౌరవం గురించి ఎంతో గొప్పగా మాట్లాడింది. అటువంటిది సడన్గా ఈరోజు ఇలా అవ్వడం ఏంటో, అసలు ఏం జరిగి ఉంటుంది అని చెప్పి ఆనంద ఆలోచిస్తూ ఉండగా ఇంతలో విశ్వనాథం గారు ఆనందకి ఫోన్ చేస్తారు. విశ్వనాథం గారు చెప్పండి అని ఆనంద అంటూ ఉంటుంది. అమ్మా, దర్శన్ శరణ్యకు విడాకుల నోటీస్ పంపించాడమ్మా. అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలీదు, కానీ అల్లుడు గారు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావడం లేదు. మా కూతురి జీవితం ఏమైపోతుందోనని చాలా బాధగా ఉందమ్మా. శరణ్య కూడా అసలు ఏం జరిగిందంటే చెప్పకుండా ఎంతగానో తనలో తాను బాధపడుతుంది అని చెప్పి విశ్వనాథం గారు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆనంద, మీరు ఏం కంగారు పడకండి అన్నయ్య గారు, నేను దర్శన్తో మాట్లాడతాను, ఎలాగైనా సరే వాళ్ళ మధ్యన్న అపార్థాలను తొలగిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ దర్శన్ విడాకులు తీసుకోకుండా నేను ఆపుతాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. తర్వాత ఆనంద దర్శన్ దగ్గరికి వెళ్తుంది. దర్శన్, నువ్వు శరణ్యకి విడాకుల నోటీస్ పంపించావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దర్శన్ అవునమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. తను నాకు తగిన భార్య కాదు, నిజానికి మా ఇద్దరి మధ్య బంధం ఎప్పుడో తెగిపోయింది. అసలు ఏ రోజు కూడా తనని నేను భార్యగా చూడలేదు, తనంటేనే నాకు అసహ్యం అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. మానసికంగా మా బంధం ఎప్పుడో తెగిపోయింది. ఇప్పుడు కోర్టు ద్వారా మేము విడాకులు తీసుకోబోతున్నామని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. నువ్వు శరణ్య విషయంలో చేస్తుంది చాలా పెద్ద తప్పు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. శరణ్య మేలిమి బంగారం, అటువంటి బంగారాన్ని నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావని చెప్పి ఆనంద అంటూ ఉంటే, లేదమ్మా, నిజానికి నేనే తనని కరెక్ట్గా అర్థం చేసుకున్నాను. తన మాయ మాటలతో తను ఇంకా నిన్ను మోసం చేస్తూనే ఉంది. ఇప్పుడు కూడా ఈ విషయం కావాలని నీకు తెలియజేసింది. నీ ద్వారా విడాకులు నేను క్యాన్సిల్ చేసుకోవాలని చెప్పి తను ట్రై చేస్తుందని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, లేదురా, నువ్వు ఇప్పుడు కూడా శరణ్యని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఈ విషయం శరణ్య నాకు చెప్పలేదు, శరణ్య వాళ్ళ నాన్నగారు చెప్పారని అంటూ ఉంటే, అదే కదా తన తెలివి, తను చెప్తే మన దృష్టిలో తను చెడ్డదవుతుంది కదా, అందుకే ఎంతో తెలివిగా వాళ్ళ నాన్నగారి చేత చెప్పించిందని దర్శన్ అంటూ ఉంటాడు. నువ్వు మళ్ళీ మళ్ళీ శరణ్య విషయంలో తప్పుగా ఆలోచిస్తున్నావు దర్శన్. శరణ్య గురించి నీకు ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియడం లేదు.
శరణ్య లాంటి భార్య దొరకడం నిజంగా నీ అదృష్టం రా అని చెప్పి దయచేసి విడాకులు తీసుకోవాలనుకున్న నిర్ణయాన్ని విరమించుకో అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్, అమ్మ ఇప్పటి వరకు నువ్వు చెప్పింది ప్రతిదీ కూడా నేను చేశాను, అలాగే ఈ ఒక్క విషయంలో మీరే నా మాట వినండి. ఎప్పటికీ నేను శరణ్యని నా భార్యగా అంగీకరించలేను, ప్లీజ్ అమ్మా అని చెప్పి దర్శన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆనంద ఎంతో బాధపడుతూ లాన్లోకి వస్తుంది. అనన్య ఆనంద దగ్గరికి వచ్చి కావాలనే ఆనందను రెచ్చగొడుతూ, ఏంటత్తయ్య గారు పాపం లహరి పెళ్లి చూపులు క్యాన్సిల్ అయ్యాయని బాధపడుతున్నారా? పెళ్లి చూపులు క్యాన్సిల్ అవుతాయని నేను అస్సలు ఊహించలేదు. ఒకవైపు కొడుకు కోడలు ఇద్దరు విడిపోతున్నారనే బాధ, మరోపక్క కూతురి పెళ్లి చూపులు చెడిపోవడం. నిజంగా మీకు ఈ రెండు కూడా ఎంతో బాధని కలిగిస్తున్నాయి కదా అత్తయ్య గారు. మీ బాధను నేను చూడలేకపోతున్నాను, మిమ్మల్ని చూస్తూ ఉంటే జాలిస్తుంది అని చెప్పి అనన్య వెటకరంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో ఆనందకు అనన్య మీద అనుమానం వస్తూ ఉంటుంది. నా కూతురి పెళ్లి చూపులు చెడిపోవడానికి కారణం ఇదే అయి ఉంటుందా? ఇదే వనజారావు వాళ్ళకు ఫోన్ చేసి శరణ్య గురించి తప్పుగా చెప్పుంటుందా అని అనుమానం కలుగుతూ ఉంటుంది. ఇక వెంటనే అనన్య ఫోన్ లాక్కుంటుంది. మర్యాదగా నీ ఫోన్ ఇవ్వు అని చెప్పి ఆనంద అనన్య ఫోన్ లాక్కొని లాక్ ఓపెన్ చేయని చెప్పి అంటూ ఉంటుంది. నా ఫోన్తో నీకేంటి పని అని చెప్పి అనన్య అంటూ ఉండగా, ఓపెన్ చేస్తావా లేదా, మర్యాదగా ఓపెన్ చేయని చెప్పి ఆనంద గట్టిగా అరుస్తుంది. దాంతో అనన్య లాక్ ఓపెన్ చేసి ఇవ్వడంతో ఇక కాల్ లిస్ట్లో వనజారావుకి అనన్య ఫోన్ చేసినట్టుగా ఉంటుంది. ఇక శరణ్య గురించి అనన్యనే తప్పుగా చెప్పి పెళ్లి చూపులు క్యాన్సిల్ అయిపోయేలాగా చేసిందని చెప్పి ఆనంద భైరకి తెలిసిపోయి అనన్య రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఎందుకు నా కూతురు పెళ్లి చూపులు చెడగొట్టావు? నా కూతురు జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలనుకున్నావు? ఒక పక్క నా కోడల్ని నా కొడుకు దృష్టిలో చెడ్డదాన్ని చేశావు, మరో పక్క నా కూతురు పెళ్లి చూపులు చెడగొట్టావు. ఇవన్నీ చేసి నువ్వేం సాధించాలనుకున్నావు చెప్పు అంటూ ఆనందభైరవి అనన్య రెండు చెంపలు కూడా వాయిస్తూ తన గొంతు పట్టుకుంటుంది. అత్తయ్య గారు ప్లీజ్ అత్తయ్య గారు నన్ను వదిలేసేయండి అని చెప్పి అనన్య అరుస్తూ ఉంటుంది. చూడు, నీ వల్ల నా కోడలు ఇంటి నుండి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళిద్దరూ డివోర్స్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నా కంఠంలో ప్రాణం ఉండగా వాళ్ళని విడిపోనివ్వను. నా కోడల్ని నేను ఇంటికి తీసుకువస్తాను. దర్శన్ని శరణ్యని మళ్ళీ నేను ఒకటి చేస్తాను అని చెప్పి ఆనంద అనన్యకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంతలో లీలావతి అటువైపుగా వస్తూ ఉండడంతో ఇక ఆనంద అనన్య గొంతుని వదిలేస్తుంది. ఏంటి ఆనంద, ఇద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే, ఏం లేదక్క, లహరికి మరొక మంచి సంబంధం చూసి పెళ్లి చూపులు ఏర్పాటు చేద్దామనే విషయం గురించే మాట్లాడుకుంటున్నామని చెప్పి అంటూ ఉంటే, అవును ఆనంద, అది చాలా మంచి నిర్ణయం. వాళ్ళు కాకపోతే మరొక మంచి సంబంధాన్ని తీసుకువచ్చి లహరి పెళ్లి చేద్దామని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. మనం ఎంత మంచి సంబంధం తీసుకువచ్చినా కూడా వాళ్ళు నా కోడల గురించి ఇలాగే మాట్లాడతారు కదక్క, అందుకే ముందు శరణ్యను ఈ ఇంటికి తీసుకుని వస్తాను. శరణ్యని దర్శన్ని ఒకటి చేసిన తర్వాత అప్పుడు ఎవరైతే దీనికి కారణమయ్యారో వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి ఆనంద అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అనన్య బయలుదేరి శరణ్య ఇంటికి వస్తూ ఉంటుంది. మరో పక్క శరణ్య డివోర్స్ పేపర్స్ మీద సంతకం చేస్తూ ఉంటే అప్పుడు విశ్వనాథం గీత ఇద్దరూ కూడా, వద్దమ్మా, దయచేసి నువ్వు ఆ పేపర్స్ మీద సంతకం చేయొద్దు, చేస్తే నీ జీవితం సర్వనాశనం అయిపోతుందని చెప్పి వాళ్ళు ఆపుతూ ఉంటారు. ఇక అప్పుడు శరణ్య, లేదమ్మా, నేను చేయకపోతే ఆయన ఊరుకోరు, అందుకే సంతకం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. వద్దమ్మా, దయచేసి మా మాట విను అని గీత అంటూ ఉంటే, ఈ విషయంలో ఎవరు చెప్పినా కూడా నేను ఎవరి మాట విననమ్మా, నిర్ణయం తీసేసుకున్నాను, సంతకం చేస్తాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటే అప్పుడు ఆనంద, నేను చెప్పినా కూడా వినవా శరణ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య అత్తయ్య గారు అంటూ ఆనందాన్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. బాధపడకమ్మా, ఇందులో నీ తప్పేమీ లేదని నాకు తెలుసు. అసలు ఏం జరిగిందో దీనంతటికీ కారణం ఎవరో మొత్తం కూడా నాకు తెలుసు. నా మీద నీకు నమ్మకం ఉంటే నాతో పాటు మన ఇంటికి వెళ్దాం పద. మీ మధ్య వచ్చిన మనస్పర్ధలన్నీ కూడా తొలగించి మీ ఇద్దరిని నేను ఒకటి చేస్తానని చెప్పి ఆనంద అంటూ ఉంటే, వద్దత్తయ్య గారు, నాతో కలిసి జీవించడం ఆయనకి ఇష్టం లేదు, అసలు నా మొహం చూస్తేనే ఆయన చిరాకు పడుతున్నారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, నా కొడుకు దర్శన్ చెడ్డవాడు కాదమ్మా, వాడు చాలా మంచివాడు. కేవలం వాడు నిన్ను అపార్థం చేసుకుంటున్నాడు కాబట్టి నిన్ను అసహించుకుంటున్నాడు, కానీ నీ మంచితనం వాడికి తెలిసిన రోజున వాడికంటే గొప్పగా నిన్ను ఎవరు ప్రేమించలేరు అని చెప్పి అలా ఆనంద నా మీద నమ్మకం ఉంచి నాతో పాటు రా అంటూ శరణ్యని ఇంటికి తీసుకుని వస్తుంది. శరణ్య ఇంటికి రావడంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. శరణ్యను మళ్ళీ ఎందుకు ఇంటికి తీసుకొచ్చావని చెప్పి ఆనంద భర్తతో పాటు కోటేశ్వరరావు కూడా అంటూ ఉంటాడు. దాంతో ఆనంద, దయచేసి ఎవరూ కూడా నా నిర్ణయానికి అడ్డు చెప్పొద్దు. శరణ్యని ఎందుకు ఇంటికి తీసుకొచ్చానో నాకు తెలుసు. శరణ్య ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు.
నా నిర్ణయానికి దయచేసి ఎవరూ కూడా అడ్డు రావద్దు, దర్శన్ నీతో సహా అని చెప్పి ఆనంద మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్తో సహా అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. అమ్మ శరణ్య, ఈ రోజు నుండి ఎప్పటిలాగే నీ కోడలి హోదా నీకే ఉంటుంది. నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నిన్నెవరైనా ఏదైనా అంటే నేను చూసుకుంటాను, నాతో చెప్పు అని ఆనంద శరణ్యకు ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఇంట్లోకి వచ్చిన తర్వాత దర్శన్ కావాలనే ఇదంతా చేసావు కదా అని చెప్పి శరణ్య మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో శరణ్యను కొట్టబోయిన దర్శన్ని ఆనంద చూసేస్తుంది. ఇక వెంటనే దర్శన్ దగ్గరికి వచ్చి దర్శన్ చెంప పగలగొడుతుంది. నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఒక ఆడపిల్ల మీద చెయ్యి చేసుకోవడానికి సిద్ధపడ్డావంటే నా పెంపకం మీద నాకే అనుమానం వస్తుంది. చిన్నప్పటి నుండి నేను నిన్ను ఎలా పెంచానో నువ్వేం చేస్తున్నావని చెప్పి ఆనంద దర్శన్ మీద మండిపడుతూ ఉంటుంది. శరణ్య తప్పు చేసిందానే కదా నువ్వు తన విషయంలో ఇలా ప్రవర్తిస్తున్నావు. ఒకవేళ శరణ్య ఏ తప్పు చేయలేదని రుజువైతే అప్పుడు ఏం చేస్తావంటూ దర్శన్ని ఆనంద నిలదీస్తూ ఉంటుంది. ఇక శరణ్యను అక్కడి నుండి పంపించేసిన తర్వాత నిజానికి శరణ్య ఆ లెటర్ రాయలేదు, ఆ లెటర్ రాసింది అనన్య, కావాలంటే ఈ రైటింగ్ చూడు అని చెప్పి ఇక అలా శరణ్య తప్పు చేయలేదని దర్శన్ ముందు ఆనంద రుజువు చేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.